మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ప్రస్తుతం టాలీవుడ్ లో Teja Sajja హీరోగా ప్రశాంత్ వర్మ దర్శకత్వంలో వచ్చిన Hanuman సినిమా Hanuman Movie మంచి విజయాన్ని అనుకుంది. ఇక పెద్ద సినిమాలతో పోటీపడి ఈ సినిమా భారీ సక్సెస్ ని సాధించే దిశగా ముందుకు దూసుకెళ్తుంది. ఇక ఈ సంక్రాంతికి భారీ విజయాన్ని సాధించే సినిమాగా ఈ సినిమాను అభివర్ణిస్తున్నారు. ఇక ఇలాంటి క్రమంలో తేజ, ప్రశాంత్ ఇద్దరు కూడా ఈ సినిమా సక్సెస్ మీద చాలా హ్యాపీగా ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇక వీళ్ళిద్దరూ నెక్స్ట్ వాళ్ల ప్రాజెక్టులతో బిజీ కానున్నట్టుగా తెలుస్తుంది. ఇక ఇప్పటికే తేజ సజ్జాతో సినిమా చేయడానికి టాలీవుడ్ స్టార్ డైరెక్టర్లు సైతం ఉత్సాహాన్ని చూపిస్తున్నారు. ఇక అనిల్ రావిపూడి రాసుకున్న ఒక కథతో తన దగ్గర డైరెక్షన్ డిపార్ట్మెంట్ లో వర్క్ చేస్తున్న ఒక కుర్రాడిని డైరెక్టర్ గా పరిచయం చేయాలనే ఆలోచనలో ఉన్నాడు. ఆ కథకి తేజ అయితే బాగా సెట్ అవుతాడని అనుకుని అతన్ని ఈ సినిమా కోసం తీసుకునే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఇక అందులో భాగంగానే అనిల్ రావిపూడి తేజకి ఒక కథ చెప్పినట్టుగా తెలుస్తుంది. దీన్ని బట్టి చూస్తే తేజ తొందరలోనే స్టార్ హీరోగా మంచి గుర్తింపు సంపాదించుకోబోతున్నాడనే విషయానికి అయితే చాలా స్పష్టంగా తెలుస్తుంది. ఇక అందులో భాగంగానే ఆయన వరుసగా స్టార్ డైరెక్టర్లతో స్టార్ డైరెక్టర్స్ సినిమాలు చేయబోతున్నాడు అంటూ వార్తలు కూడా వస్తున్నాయి. ఒక్క Hanuman సినిమాతో ఇండస్ట్రీలో తన ఫేట్ మారిపోయింది అంటూ పలువురు తేజ మీద పలు రకాల కామెంట్లు అయితే చేస్తున్నారు. నిజానికి తేజ చైల్డ్ ఆర్టిస్ట్ గా ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చినప్పటికీ జాంబీ రెడ్డి సినిమాతో హీరోగా మారి తన సక్సెస్ ని కంటిన్యూ చేస్తూ వస్తున్నాడు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.